ఈరోజు మన ఎన్కౌంటర్ NEWS. నేను మీ కె విజయభాస్కర్.
దివంగత మహానేత డాక్టర్ వైఎస్ రాజశేఖర రెడ్డి గారి మరణానంతరం ఆయన కుమారుణ్ణి ఈ రాష్ట్ర నాయకుడు కాకుండా అడ్డుకోవడానికి చేతులు కలిపిన కాంగ్రెస్, తెలుగుదేశం పార్టీలు ఆయనను జైలుకు పంపితే బంతిని నేలకేసి కొడితే ఎంత వేగంగా వెనక్కి వస్తుందో అంతే వేగంగా జనం లేకొచ్చి
ఇర్ఫాన్.
తొలి ఎన్నికల్లో 67 మందిని గెలిపించుకుని ఓటమికి నిరాశ చెందకుండా ప్రజలతోనే ఉండి పాదయాత్ర చేసి నవరత్నాల మేనిఫెస్టోను ప్రకటించి ఆ మేనిఫెస్టోనే ఒక ఖురాన్లా, ఒక భగవద్గీతలా, ఒక బైబిల్లా భావించి అంతే పవిత్రంగా ఆ మేనిఫెస్టో ప్రతులను ప్రతి ప్రభుత్వ కార్యాలయంలో కూడా గోడ మీద కనిపించేలా ఏర్పాటు చేసి 98% ఆయన హామీలు ఇచ్చినటువంటి పథకాలన్నీ కూడా అమలు చేసి మేనిఫెస్టో అంటే ఇలా ఉంటుంది, ఎన్నికలకు ముందు ఒక నిబద్ధత కలిగిన, విశ్వసనీయత కలిగిన, నిజాయితీ కలిగిన ఒక నాయకుడు మేనిఫెస్టో ప్రకటిస్తే ఇలా ఉంటుంది అని ఈ దేశానికి ఆదర్శంగా నిలిచినాడు జగన్మోహన్ రెడ్డి గారు. రేపు రాప్తాడులో సిద్ధం సభలో ఆయన ఏమి చెప్పబోతున్నాడు, ఆయన రాబోయే మరొక 5 సంవత్సరాలకి ఏం చేయబోతున్నాడు అని ఉత్కంఠతతో రాష్ట్రం అంతా ఎదురు చూస్తాము. రాయలసీమ ప్రజలందరూ కూడా మా సీమలో పుట్టి మా గుండెల్లో గుడి కట్టుకుని మా సీమలో నిద్రిస్తున్న రాజన్న కుమారుడు తొలిసారిగా ముఖ్యమంత్రి అయి రాయలసీమకు గౌరవాన్ని తీసుకొచ్చినాడు, రాజకీయానికే గౌరవాన్ని తీసుకొచ్చినాడు, ముఖ్యమంత్రి పదవికి వన్నె తీసుకొచ్చినాడు. అటువంటి మా సీమ బిడ్డ మళ్లీ రెండో దఫా ముఖ్యమంత్రి కావాలి, చేసుకుంటాం, ఎందాకైనా జగనన్న వెంట నడుస్తాం, జగనన్నను ముఖ్యమంత్రి చేసుకోవడానికి మేము సిద్ధం అంటూ లక్షలాదిగా తరలి వస్తా ఉన్నారు.